స్వాగతం మా అద్భుతమైన కథల ప్రపంచానికి, Amrutha story book.
అనగనగా ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో మల్లిక, దుర్గా అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. మల్లిక ఎవరూ లేని అనాథ. చిన్నప్పటి నుండి దుర్గా ఆమెకు తోడుగా ఉండేది. ఒకరోజు ఇద్దరూ ఇలా మాట్లాడుకుంటున్నారు.
మల్లిక, నిన్ను ఇలా ఆనందంగా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు లేక అనాథలా నువ్వెన్ని బాధలు పడ్డావో నా కళ్ళారా నేను చూశాను.
అవును దుర్గా, నిజంగా నా జీవితం చాలా మారిపోయింది. అప్పట్లో నేనెంతలా ఏడ్చేదాన్నో, నాకు నువ్వు ధైర్యం చెప్పకపోతే ఇంతవరకు వచ్చేదాన్ని కాదేమో అనిపిస్తుంది.
అంత మాట ఎందుకులే మల్లిక, మనం చిన్నప్పటి నుండి స్నేహితులం. నువ్వు నా చెల్లిలాగా. ఇంతకీ నిన్ను రమేష్ బాగా చూసుకుంటున్నాడా?
తను నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు దుర్గా. రమేష్ని పెళ్లి చేసుకున్నాక నా జీవితం చాలా మారిపోయింది.
నీకు రమేష్ లాంటి మంచివాడు రావడం చాలా అదృష్టం. నీ కష్టాలు ఇప్పటికీ తీరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వెప్పుడూ ఇలాగే ఆనందంగా ఉండాలని నేనెప్పుడూ కోరుకుంటాను.
నాకు తెలుసు దుర్గా, నీ మంచి మనసు. నేను ఎప్పటికీ నీ స్నేహాన్ని వదులుకోను.
ఇలా కొన్ని రోజులు చాలా మంచిగా గడిచిపోతాయి. తరువాత
దుర్గా, నా జీవితం అంతా చీకటైపోయినట్లు అనిపిస్తుంది. అసలు రమేష్ లేనిదే నేనెలా బ్రతుకుతానో చెప్పు. నాకు ఎక్కడ చూసినా తనే కనిపిస్తున్నాడు.
మల్లిక, నువ్వు బాధపడకు. నీ బాధ నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. రమేష్ ఎంత మంచివాడో కూడా నాకు తెలుసు. నువ్వు ఇలాంటి సమయంలోనే ధైర్యంగా ఉండాలి. నీకు ఎప్పుడూ నేనున్నానని గుర్తుపెట్టుకో.
రమేష్ నాకు దూరమైన ఈ నెల రోజులు నాకు అస్సలు గడవలేదు. తను లేకుండా నేను ఉండలేను అనిపిస్తుంది. మళ్ళీ నేను అనాథగా మిగిలిపోయాను. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
మల్లిక, నువ్విలా నిరుత్సాహపడొద్దు. మొదట్లో నీకు ఇలానే ఉంటుంది. నీకు రమేష్ జ్ఞాపకాలు ఉన్నాయి. కొన్ని రోజులు గడిస్తే నువ్వు క్రమంగా మామూలుగా అవుతావు. బాధపడకు.
ఇలా ధైర్యం చెప్పి కాసేపటి తరువాత దుర్గా అక్కడి నుండి వెళ్తుంది. మరుసటి రోజు
రమేష్ లేకుండా బ్రతకడం కంటే చనిపోవడమే మంచిది. అయినా నేను ఇంకా ఎవరి కోసం బ్రతకాలి? మళ్ళీ నేను అనాథగానే మిగిలిపోయాను. ఇంకా జీవించి ఏం లాభం లేదు.
ఇలా అనుకుని వెళ్తూ ఉండగా ఒక బామ్మ మల్లికని ఇలా అడిగింది.
ఎవరమ్మా నువ్వు? ఎందుకింత బాధగా కనిపిస్తున్నావు? అయినా ఇలాంటి అరణ్యంలో ఒక్కదానివే ఏం చేస్తున్నావు?
అది బామ్మ, నేను చిన్నప్పటి నుండి అనాథని. పెళ్ళయ్యాక జీవితం బావుంది అనుకునేలోగానే నేను మళ్ళీ అనాథలాగే మిగిలిపోయాను. నాకు నా భర్త లేకుండా నేను మాత్రం ఎందుకు ఉండాలి? ఎలా ఉండాలి?
నీ బాధ నాకు అర్థమైంది. ఇలాంటి సమయంలో సమస్యలను ఎదిరించి నిలబడాలి తప్ప ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. నా అనుభవం బట్టి నువ్వేం నిర్ణయం తీసుకున్నావో నాకు అర్థమైంది. నిన్నొక ప్రశ్న అడగనా?
ఏంటి బామ్మ, అడగండి.
నీకు సీతాఫలం ఇష్టమేనా?
ఇష్టమే బామ్మ. అయినా ఇప్పుడు దాని గురించి ఎందుకు అడుగుతున్నారు?
అది తింటున్నంతసేపు దాని నిండా ఉన్న గింజలు వస్తూనే ఉంటాయి. వాటిని తీస్తూనే ఉండాలి. మరి చిరాకు కదా.
అదేంటి బామ్మ, గింజలు వస్తాయని అంత తీయటి సీతాఫలాన్ని ఎవరైనా వదులుకుంటారా?
మరి నువ్వెందుకమ్మా సమస్యలు వస్తున్నాయని సమస్యలకి భయపడి తీయనైనా జీవితాన్ని వదులుకుంటున్నావు? నీ భర్త దూరం కావడంతో అంతా అయిపోలేదు. నువ్వు తలుచుకుంటే నీలాంటి మరో అనాథ ఇలాంటి సమస్యలు ఎదుర్కోకుండా చెయ్యగలవు. నీ జీవితం కూడా బాగుంటుంది.
మీరు నా తప్పు నాకు తెలిసేలా చేసినందుకు కృతజ్ఞతలు బామ్మ. నేను మీరు చెప్పింది ఆలోచించి మీరు చెప్పినట్లే చేస్తాను.
మన జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా సరే అన్నిటికంటే అమూల్యమైన జీవితాన్ని వదులుకోకూడదు. చావు దేనికి పరిష్కారం కాదు. సమస్యలు దాటితే జీవితం అందంగా ఉంటుంది.
మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు ప్రతి శనివారం వస్తున్నాయి, మర్చిపోకండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మళ్ళీ శనివారం కలుద్దాం మరో అమృత కథతో. Thank.